పార్టీ పట్ల కానీ విజయవాడ పట్ల కానీ విజయవాడ ప్రజల పట్ల కానీ ఎందుకు నన్ను ఇట్లా చేస్తున్నారు ఎందుకు నన్ను అవమానపరచాలనుకుంటున్నారు ఏ మీరు మీరు జైల్లో ఉంటే నేను మీకు అండగలేనా మీ కుటుంబానికి అండగా నిలబడ్డా కదా సో ఇవన్నీ చూస్తే చంద్రబాబు మోసగాడని అని చెప్పి ఈ ప్రపంచాన్ని తెలుసు కానీ ఇంత పచ్చి మోసాలు చేస్తా దగాలు చేస్తా కుటుంబాల మరి చిచ్చు పెడతా ఈ రంగం చేయడం అనేది భావ్యం కాదు సరే ఆ రోజు రాజీనామా లేక సబ్మిట్ చేస్తా అని చెప్పి ఇవాళ మెయిల్ లో పంపిస్తాను స్పీకర్ గారికి అట్లాగే నా పార్టీ రాజీనామా కూడా అది పంపించగానే ఇది కూడా పంపిస్తారు అట్ ది సేమ్ టైం మర్యాదపూర్వకంగా మన ముఖ్యమంత్రి గారిని కలవడం జరిగింది ఆయన అనేక ప్రోటోకాల్ అనేక సార్లు విజయవాడ వచ్చారు సభకి యాక్చువల్గా నేను అటెండ్ అవ్వాలి ఎందుకంటే ఒక ఎంపీగా గవర్నమెంట్ ప్రోటోకాల్ ప్రకారం ముఖ్యమంత్రి వస్తాము నేను అటెండ్ అవ్వాలి అది నా బాధ్యత హక్కు కూడా కానీ ఏ రోజు పార్టీ నన్ను అటెండ్ అవద్దు చెప్పడం వల్ల నేను అటెండ్ అవ్వలేకపోయాను ఇవాటి వరకు ఒక్కసారి మాత్రం రాష్ట్రపతి వచ్చినప్పుడు రాజ్భవన్లో కలిసి నేను విష్ చేశాను ఆయన అంతే తప్ప నేను ఇంతవరకు ఆయన ఎప్పుడు పక్క డైరెక్ట్గా కలవడం జరగలేదు ఫోన్లో కూడా మాట్లాడలేను ఇవాళ బాగా రిసీవ్ చేస్తున్నారు ఆయన నన్ను ఖచ్చితంగా మనం కలిసి ప్రయాణం చేద్దామని చెప్పి ఆయన చెప్పారు కాబట్టి నేను పట్టికి రామ జన్మ చేశాను కాబట్టి ఇప్పుడు నేను ఫ్రీ పడిని సో నా నిర్ణయాలు నేను తీసుకుంటా ఒకటైతే గ్యారంటీ చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి పచ్చి మోసగాడు దాంట్లో డౌటే లేదు ఈ రాష్ట్రానికి పనిచేయని వ్యక్తిత్వం సరే జనం దేవుడు అనుకుంటారా లేదా కులపరంగా అనుకుంటారా మీడియా పరంగా అనుకుంటారా లేదా మరి ఎందుకు అనుకుంటారా అది ఇది కానీ ఈ జగన్మోహన్ రెడ్డి గారు అయితే పేదల పక్షపాతి పేదల పక్షపాతి ఏ డెవలప్మెంట్ అనుకుంటారా కోవిడ్ వల్ల కొన్ని కారణం రెండేళ్ళు భారతదేశమే ఇబ్బంది పడింది ప్రపంచమే ఇబ్బంది పడింది భారతదేశం కూడా ఇబ్బంది పడింది సరే డెవలప్మెంట్ అడీట్ అవుతుంది కానీ ప్రజలను హ్యాపీ బయట దాంట్లో దాదాపు రెండు లక్షల కోట్ల చిల్లర వాళ్ళ వరకు సంక్షేమం ఇచ్చారు ఆయన ఇంకా ఇస్తానికి కమిట్మెంట్ ఉన్నారు చచ్చు చాలాసేపు మాట్లాడటం జరిగింది సో నాకు బాగా నచ్చారు ఆయన నచ్చినే కాదు ఆయన ఆయన పథకాలను చూస్తున్నాం వింటున్నాం సో ఆయనతో కలిసి ప్రయాణం చేయాలని చెప్పి నేను నిర్ణయించుకున్నాను వన్స్ నా రాజీనామా ఆమోదం చెంద పొందగానే నేను పార్టీలో చేస్తాను నేను ఒకటండి నేను రెండు వేల పద్నాలుగులో కూడా చంద్రబాబు నాయుడు నేను టికెట్ అడగను ఎప్పుడు కూడా ఆయన ఆయన గేట్ ముందు నుంచున్నాను డోర్ ముందు నుంచిన నేను ఎప్పుడు చంద్రబాబు అని టికెట్ అగల పంతొమ్మిదిలో అగల అట్లా నేను ఆయన కూడా నేను ఎప్పుడు టికెట్ రాకంటే నాకు నాకు ఏంటంటే నాకు విజయవాడ అంటే తెచ్చ ప్రేమ మీ అందరికీ కూడా తెలుసు అది ఆ విషయం విజయవాడ అంటే చచ్చిపోతాను నేను నాకు కావాల్సిన వల్ల విజయవాడ డెవలప్మెంట్ విజయవాడ ప్రాంత ప్రైజ్లో మంచి చేయడాడు అందుకే టాటా అని తెచ్చిన గట్టిగా కాళ్ళు పట్టుకుని నువ్వు వద్ద చంద్రబాబు నాయుడు గారు ఆఖరికి విమానాశ్రయం కూడా నేనే చేసిన ఎందుకంటే ఆయన ఐదు వేల ఎకరాల్లో ఇక్కడ కట్టుకుందాం అనుకున్నాడు ఈ నారాయణ యూనివర్సిటీ దగ్గర సార్ అది అవ్వదు తర్వాత ముందు మన మినిస్టర్ కూడా మన మినిస్టర్ ఉన్నాడు సివిల్ ఏవియస్ సెంటర్ జైట్లీ గారు వాళ్ళు అంటే నాకు సపోర్ట్ ఆ రోజు వెంకయ్యనాయుడు గారు సువినా చౌదరి గారు లేకపోతే ఆ ఎయిర్పోర్ట్ కూడా ఉండేది కదా సో ఆయన మా విజయవాడకి నిజం చెప్తున్నా మీరు కూడా మీరు ప్రెస్ కాబట్టి మీరు కూడా తీయండి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు విజయవాడకి ఒక వంద కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు స్టేట్ గవర్నమెంట్ ఇచ్చినట్టు చూపిస్తుంది నేను తీసుకొచ్చి నేను గవర్నమెంట్ ఇచ్చాను ఇంక్లూడింగ్ టాటా ట్రస్ట్ కానీ ఏదన్నా కానీ అరుణ్ గారికి తెలుసు టాటా ట్రస్ట్ అవి అంత చేసాం మేము ంతలో అన్ని విలేజెస్లో అడిగే ఫ్లైఓవర్స్ కానీ ఏదన్నా కానీ అది నేను కేంద్రం నుంచి తెచ్చింది ఆయన ఒక వన్ చిత్త ఆయనకి విజయవాడ పట్ల చిత్తశుద్ధి లేదు ఆయన ఏంటంటే షాజిహాన్ తాజ్మహల్ కట్టాను నేను అమరావతి కట్టాను షాజిహాన్ తాజ్మహల్ కట్టాడు కదా ఎవరు కట్టారు తాజ్మహల్ అంటే షాజిహాను అమరావతి ఎవరు కట్టారంటే చంద్రబాబు నాయుడు కట్టాలన్నా ఇది తప్ప విజయవాడ పట్ల ఆయన చిత్తశుద్ధి లేదు నాకు తెలిసేప్పుడు అది ఒక వంద కోట్లు కూడా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు విజయవాడ అభివృద్ధి కోసం చంద్రబాబు నాయుడు ఇచ్చింది చేసింది నేను మొదటి నుంచి చెప్పేవాడి సార్ విజయవాడ ఇస్ రియాలిటీ విజయవాడ ఇస్ అ రియాలిటీ అమరావతి ఈజ్ యువర్ డ్రీమ్ విచ్ హాస్ టు బీ కన్వర్టెడ్ ఇన్ ఎ రియాలిటీ ఆ సార్ గిఫ్ట్ సిటీ గిఫ్ట్ సిటీ కట్టారు ప్రధానమంత్రి గారు ఇంకా చాలా చాలా ఇబ్బంది ఉంది అక్కడ ఎకానమీ అంటే అప్స్ డౌన్స్ ఉంటాయి ఒక ఢిల్లీ వదిలిపెట్టి ఎన్సిఆర్ వదిలిపెట్టి అహ్మదాబాద్ వదిలిపెట్టి బాంబే వదిలిపెట్టి పూణే వదిలిపెట్టి చెన్నై బెంగళూరు హైదరాబాద్ కోల్కతా వదిలిపెట్టి అమరావతి ఎందుకు వస్తారు సార్ ఎవరన్నా దేనికి వస్తారు ఇవన్నీ అవవు సార్ ముందు విజయవాడ గుంటూరు ఇవన్నీ చేసుకున్నాం అని చెప్పి ఎన్నో సందర్భాలలో కన్ఫిడెంట్ అయ్యాను కానీ ఫస్ట్ టైం నేను ఎంపీని నీకేం తెలియదు అని చెప్పి నన్ను తోస్తే వాళ్ళు ఓకే నా పని నేను ఏదో సెంట్రల్ గవర్నమెంట్ తెచ్చుకున్నా ఆ విజయవాడ కోసం చేసుకున్నా ఓకే నా నా నేను హ్యాపీ నా రిజార్డ్ పై హ్యాపీ నేను నన్ను వాళ్ళు ఓన్ చేస్తున్నారు వాళ్ళు నేను ఓన్ చేసుకున్నా రెండోసారి యాంటీవే కూడా నన్ను గెలిపించారు దానికోసం నేను కష్టపడాలి కష్టపడుతున్నాను ఇంకా కష్టపడతా సో నేను అనేది ఏంటంటే నేను ఎప్పుడు ఆయన్ని టికెట్ ఆడాల ఈయన్ని టికెట్ ఆడట్లా సో నేనైతే జగన్ కార్తో సేల్ చేద్దామని చెప్పి నిర్ణయించుకున్నా సేల్ చేస్తాను ఆయన ఏ బాధించి చెప్తే అది చేస్తాను మీతో పాటు ఎంపీలు చాలా మంది పోటీకి దూరంగా ఉన్నారు ఎందుకంటే మిగతా ఎంపీలు గురించి తెలియదు కానీ విజయవాడ పార్లమెంట్ లో అయితే టోటల్ గా సిక్స్టీ పర్సెంట్ టీడీపీ ఖాళీ చేసేస్తాం దానిలో డౌట్ లేదు ఇందాక మాట్లాడుతూ బోండా మేయర్ ప్రమాదం అని ఉమాగారి చంద్రబాబు ఆయన చెప్పిన మాట మీకు చెప్పాయి ఇవాళ వరకు నేను ఎక్కడ కూడా ఎంత అవమానాలు తిన్నా నేను రివీల్ చేయాల మీకు కూడా తెలుసు ఆయన అన్నమాట అది బోండ గారి వైఫ్ ని పెడుతున్నారంట నిజమేనా అని అడిగారు నన్ను ఇదే క్వశ్చన్ నాకు తెలియదు సార్ నేను అసలు దాంట్లో ఇన్వాల్వ్ అవ్వలేదు అన్నా కాదు కాదు అది చేస్తే చాలా ప్రమాదం నువ్వు ఇమీడియట్గా గా మీ అమ్మాయిని పెట్టని చెప్పి పంపించారు నన్ను ఢిల్లీ నుంచి పంపించారు ఆయన ఈ ఇవ్వాలి వరకు నేను ఎవరికి చెప్పలా ఇంక్లూడింగ్ నా సొంత కుటుంబం అని చెప్పలా అరవై పర్సెంట్ తెలుగుదేశం పార్టీ ఎన్టీఆర్ జిల్లాలో ఖాళీ అవబోతుంది సిక్స్టీ పర్సెంట్ ఏదైనా నేను జగన్ గారితో కలిసి ప్రయాణం చేయడానికి నిర్ణయించుకున్నా ఆఫ్టర్ మై రిజిగ్రేషన్ నేను మానసిక వ్యభిచారం చేయను కొంతమంది లేదా మీకు అర్థమవుతుంది ఎవరు కాబట్టి నేను నేను రాజీనామా చేసి వచ్చి ఆయనతో సేల్ చేయడానికి ఆయనతో పాటు సేల్ చేయడానికి పేద ప్రజలకి ఆయన అండగా ఉండే తీరుకు నాకు నచ్చింది కాబట్టి ఆయనతో పాటు నేను నడుస్తానికి నేను సిద్ధపడ్డాను ఆయన ఏదో ఆ ఎంపీగా పోటీ చేయమంటాడా ఖాళీ ఉండమంటా పార్టీ చూసుకోమంటాడా విజయవాడ ఎన్టీఆర్ జిల్లాలో ఆయన ఇష్టం ఆయన వదిలేసాం సార్ అవన్నీ చెప్తాం ఒకటైంది చెప్పనా ఇప్పుడు లోకేష్ గారు పాదయాత్ర ఏంటైనా సార్ ఏం రైట్ ఉంది పాదయాత్ర చేయడానికి ఆయన నేను గెలిచిన ఎమ్మెల్యేనా గెలిచిన ఎంపీనా ఏం రైట్ ఉంది అంటే చంద్రబాబు నాయుడు గారి కొరుకు కాబట్టి ఓడిపోయినా గెలిచినా నువ్వు అయినా సరే పార్టీ నీ మీ నాన్నగారిది కాబట్టి నువ్వు ఏ చేస్తావా చేస్తావా ఏం త్యాగం చేసావు ఈ సమాజం కోసం ఈ రాష్ట్రం కోసం నువ్వు ఒక ఎంపీ వచ్చి నువ్వు ఓడిపోయిన ఎమ్మెల్యే నువ్వు ఒక ఎంపీ వచ్చి నీకు రావాలా గెలిచిన ఎంపీ యాంటీవేవిలో గెలిచిన ఎంపీ నీ యువ నేను పాల్గొనాలా ఎట్లా పాల్గొంటాను ఏం ప్రోటోకాల్తో పాల్గొంటాను నువ్వు ఆఫ్టర్ ఆల్ ఓడిపోయిన ఎమ్మెల్యే నా ముందు ఆఫ్టర్ ఆల్ పార్టీ రిసోర్సెస్ వాడుకున్నావు పార్టీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వాడుకున్నావు మీ నాన్నగారి పొలుకుబడి వాడుకున్నావు మీ తాతగారి పొలుకుబడి వాడుకున్నావు అన్ని వాడుకుని నువ్వు ఓడిపోయావు నువ్వు నాకు రూపాయి డబ్బు ఇవ్వలేదు నువ్వేమే లేదు నేను గెలిచా రెండు రెండు సార్లు నీ పార్టీని బుధవాల మీద పెట్టి మోసా కృష్ణా జిల్లాలో రెండు వేల పదమూడు నుంచి పద్నాలుగు లక్షలు అయ్యే వరకు నా ఆస్తులు అమ్ముకున్నా వ్యాపారాలు మానుకున్నా ఏం రైట్ ఉంది నీకు ఏం ఏం త్యాగం చేసావు ఈ పార్టీ కోసం కానీ సమాజం కోసం కానీ నువ్వు ఏం రైట్తో యోగాలను చేసావు ఏం రైట్తో నువ్వు సీనియర్ శాసిస్తున్నావు ఏం రైట్ ఉందో నీకు ఒక పది సార్లు ఎమ్మెల్యే చేసావా పది సార్లు ఎంపీ చేసావా ఏం ఆస్తాం అనుకున్నావు నేను ఆస్తులు అనుకున్నా రెండు వేల కోట్ల రూపాయలు ఆస్తులు నేను ఈ పార్టీ కోసం ప్రజా జీవితం కోసం నా వ్యాపారం ఆపుకున్నా నువ్వు హెరిటేజ్ ఆపుకున్నావా మీ నాన్నగారు వచ్చిన నుంచి ఇప్పటి వరకు మీ కుటుంబం ఆస్థాం ఈ పార్టీ కోసం ఏం త్యాగాలు చేశారని నువ్వు ఇవ్వకడం చేస్తావు కొమ్మ లెట్లుండవమంటావు ఏం రైతు ఉంది నీకు